అందరికీ నమస్కారం అండి. ఒక మాట అండి, అదేమంటే నేనేదో తరాలు చూసుకుంటూ రాలేదు, కానీ నాకు తెలిసిన నుండి మానవుల యొక్క నడవడి చాలా దీనస్థితికి దిగొచ్చింది అనుకుంటున్నాను. అయితే అలా అనగానే సరిపోయిందా? దేని ప్రభావం అలా మార్చింది అనే సమస్య అనేది ఖచ్చితంగా ఉండను కదా. నిజమే, అదే చెప్పదలిచాను. మరి నేను జ్ఞానం ఎరగక ముందు బుర్ర కథలు, మరో కథలు, ఇలా కథలు కావ్యాలు మానవులకు అందేవి. ఆ తర్వాత మంచి మంచి పుస్తకాలు కూడాను మానవులు చదివేవారు. అలా కథలు, కావ్యాలు, చరిత్రలు, పుస్తకాలు అలనాడు వీటిని అందించిన వారు నిజమైన సరస్వతి పుత్రులకు ఆరు కోణాల నుండి కూడా మానవులకు ఏ హాని రాకుండా అలా రచించి అలా అందించారు. అందులోని భాగంగానే పాతనాటి సినిమాలు కూడాను, పాతనాటి సినిమాలలో కూడాను చదువు అందిన వారికైనా చదువు అందని వారికైనా సరే ఆ విధంగా పరమార్థం లభించేది. ఇక ఆనాటి బాధ్యతలో భాగంగానే రేడియోలు కూడా వచ్చాయి. అవి కూడాను మంచి మార్గాలే లోకానికి వినిపించాయి. ఇక గ్రామ ఫోన్లు, టేపు రికార్డులు కూడా వచ్చి అవి మనమే వేసుకున్నా సరే అందున మంచి మంచివే చేర్చేవారు. ఈ విధంగా ఈ విధంగా అవతల విషయమంతా కూడాను ఆ సరస్వతి పుత్రుడైన కవులు మాత్రమే చాలా చాలా జాగ్రత్తతో ఆ విధంగా లోకానికి అందించారు. అప్పటి వరకు మానవులకు చదువు శాతం తక్కువ ఉన్నా సరే సంస్కార శాతం అనేది చాలా జాగ్రత్తగా ఉండేది. కానీ ఇక టెలివిజన్లు అంటూ పుట్టాయి. అప్పటి నుండి క్రమక్రమంగా మానవాళి ఖచ్చితంగా అధోగతితో కూడిన అజ్ఞాన మార్గం వైపుకు క్రమక్రమంగా బయలుదేరారు. పాతనాటి కవులు క్రమక్రమంగా మరుగున పడ్డారు. తేట తెలుగు ఎటుపోయిందో, తేనెలకు తెలుగు ఎటుపోయిందో, పరమార్థాన్ని బోధించే పదాలు ఎటుపోయాయో, నాటకాలు ఎటుపోయాయో, రేడియోల నాటికలు ఎటుపోయాయో, పరమార్థాన్ని బోధించే పాత సినిమాలు ఎటుపోయాయో, ఆ సరస్వతి తల్లి కవులకు వరంగా ఇచ్చిన కలము అనబడే ఆయుధము కంగారు పాలైపోయింది. టీవీల ద్వారా మొదట్లో ప్రజలకు లోకానికి మంచి బోధలనే అందించినా ఇక రాను రాను సీరియల్ రూపాన్నే కాదు మరో రూపాన్నే కాదు ప్రజలకు ఏమి అందించగలుగుతున్నామో, ఇక దాని ప్రభావం అనేది ప్రజలపైన ఎలా పనిచేస్తుందో ఈ విషయాన్ని ఏమాత్రమూ పట్టించుకునేవారే లేకపోయారు. ఇక రంగుల కళలు మాత్రం తలుక్కున ఆకర్షిస్తున్నాయే తప్ప ఇక చెవుల ద్వారా చేరువయ్యే పరమార్థం అనేది ఎటుపోతుందో ఏమవుతుందో అంతులేని సీరియళ్ళు అన్ని ఛానళ్లలో అభివృద్ధి అయ్యాయి. ఇక వాటి ద్వారా మానవ మనుగడ ఏమవుతుంది, ఎటుపోతుంది, ఏ పరమార్థము పొందుతున్నారు? అది అలా ఉండగా ఇక దైవ ఆలయాలలో కూడాను, అలాగే నవ నవరాత్రుల మండపాలలో కూడాను, ఆయా దైవ నిలయాలలో ఎంతెంతటి పసగల కవిత్వాన్ని అందించుతున్నారు. ఇక మైకులు పెట్టి మైళ్ళ దూరాన ఉన్నవారికి వినిపిస్తున్నాయి, కానీ అట్టి శబ్దాల వలన వారికి ఎంతవరకు పరమార్థము సంస్కారం అబ్బుతుంది. ఇక మరొక భూతం కూడా ఆవరించి, అదేమంటే ప్రతి ఒక్కరి చేతిలో తెర ఫోన్లు. గ్రహించగలిగితే తెర ఫోన్లో సర్వము లభించుతుంది. కానీ టీవీల ద్వారా మైకుల ద్వారా బయట మనం ఎంతవరకు నేర్చుకున్నాము? అట్టి అలవాటుగానే ఫోన్లో కూడాను ఏ అర్థము లభించని అధోగతి మాత్రమే. ఛందస్సు వ్యాకరణ పక్కన పెట్టినా మానవ జాతి యొక్క మనుగడకు విలువలను చూపించే దృశ్యాలు కానీ శ్రవణాలు కానీ ఎంతవరకు అందుబాటులోకి వచ్చింది? నిజానికి అలనాటి మన తాతలకు చదువు రాకపోయినా సరే సంస్కారమును చూపించిన కథలు వారు విని నేర్చుకొని ఆ విధంగా జన్మలను పరమార్థ మార్గంలో నడిపించుకున్నారు. కానీ ఇప్పుడు డిగ్రీలు పీజీలు చదివినా సరే ఇట్టి ఈ కవిత్వాల ద్వారా చెవులలోకి వద్దంటున్నా దూరుతున్నాయి కనుక ఈ విధానం అనేది వ్యవస్థను జ్ఞానవంతులుగా మలుస్తుందా, ఎడ్డివారిగా తయారు చేస్తుందా? క్రమంగా శాస్త్రీయ మార్గాన్ని అందుకుంటున్న ఈ తరుణంలో భక్తి పేరిట మతాలను ఉసిగొలిపే ప్రయత్నము, అలాగే టీవీలు చూపించే పిచ్చి సీరియళ్ళ ద్వారా ఉన్న జ్ఞానమే ఊడ్చుకొని పోవడము. నిజానికి ఈ ప్రస్తుత కాలంలో నిజమైన సరస్వతి పుత్రుల యొక్క కవులు అలాగే వారి యొక్క కవిత్వాలు నూటికైనా కోటికైనా ఒక్కటైనా వినగలుగుతున్నామా? నేనుగా చూస్తూ వస్తున్న ఇట్టి కాలంలోపే మానవ మనుగడ మార్గాలన్నీ మటుమాయమైపోయి అంతులేని అధోగతి మార్గాలు అందులో అందుబాటులోకి వచ్చాయంటే ఇక మునుముందు మానవులు జ్ఞానులవుతారో అజ్ఞానులవుతారో? ఇలా ఈ తెలుగు ప్రాంతమే ఇలా అధోగతి పాలైందా, లేక అన్ని భాషల ప్రజలు కూడాను ఇలాగే మారారా? ఏ భాష లేని కవిత్వాలనే పరమార్థం అనుకుంటున్నారా? ఇటువంటి మార్పు అనేది మానవాళిని ఎటు పయనింపజేస్తుందో నాకైతే అర్థం కావడం లేదు. తప్పుంటే క్షమించమండి. మరి.